Hello friends, welcome to Maurimuchatlu. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మన అమరావతిలో జరిగే పనుల గురించి ఒక వీడియో అండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూసేద్దాం పదండి. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర కూడా పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు వచ్చినాయి అని కూడా చూద్దాం. మొత్తం చూసేయండి. అయితే మరి ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి రోడ్ నెంబర్ ఈ సెవెన్ అన్నమాట. E seven N nine junction, Anantavaram to Mandadam. ఇటు చూసుకుంటే మన పిఎం గారు వస్తున్నారు కదండి, దానికోసం పునః ప్రారంభ సభ కోసం అయితే చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారు. దాని ముందే ఈ రోడ్డు కూడా అనేది వేసారండి, చూడొచ్చు మీరు కింద మొత్తం రోడ్డు అయితే నీట్గా వేసారన్నమాట. అలాగే ఇటువైపు చూసుకుంటే పనులు కూడా బాగా జరుగుతున్నాయండి. ఈ మొత్తం క్లియర్ చేసి మొత్తం బాగా నీట్గా శుభ్రం అయితే చేస్తున్నారు. అలాగే సభకు కూడా భారీ ఏర్పాట్లు జరిగినాయి, అవి చూసుకొని ముందుకు వెళ్దామండి. ఇదిగోని చూసుకుంటే మీరు ఇదంతా కొత్త రోడ్డు అయితే వేసారండి మనకి. అలాగే ఆ సభకి చూడొచ్చు, భారీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. చూడొచ్చు బయట మొత్తం మనం చూసామండి ఇంతకుముందు, బాగా రెడీ చేసేసారు. రోడ్ల మీద కూడా ఇలాగ లైట్లు అయితే పెట్టారండి. అలాగే కొత్తగా మొక్కల్ని అయితే నాటారన్నమాట. మొత్తం చూడండి, భారీ షెడ్లు మూడైతే నిర్మించారండి. అలాగే మనకి ఈ రోడ్డు పక్కనైతే మనకి అందమైన చెట్లతో అయితే ఇలాగా చేస్తున్నారు. చూడొచ్చు ఎంత భారీగా ఉన్నాయో మూడు షెడ్లు వచ్చేసి. అలాగే ఇక్కడ ముందు వైపు చూసుకుంటే మొత్తం ఈ రోడ్డు మొత్తాన్ని అయితే ఇలా అలంకరిస్తారండి, మంచి మంచి అందమైన చెట్లతో, పూల మొక్కలతో. ఈ సచివాలయం పక్కన కూడా అందమైన చెట్లు అయితే నాటారు, చూడొచ్చు మీరు. రోడ్డు కూడా చాలా అందంగా ఉంది అది. అలాగే ఈ పూల మొక్కలు చూడొచ్చు రోడ్డు పక్కన. మనం ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి చూద్దామండి పనులు ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది. మీరు వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇదే అండి ఐకాన్ అమరావతి. ఇది వచ్చేసి ఒక రెడీమిక్స్ ప్లాంట్ అండి. మన చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కట్టడం కోసం అయితే ఈ రెడీమిక్స్ ప్లాంట్ దగ్గర నుంచి అయితే మనకి రెడీమిక్స్ అనేది సిమెంట్, కాంక్రీట్ అది మొత్తం అయితే సర సరఫరా అవుతుందన్నమాట.
పదండి, ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వచ్చేసామండి, ఏపీ సీఎం. మీరు చూడొచ్చు, ఇదంతా పిల్లర్స్ వేసే మిషన్స్తో అయితే పిల్లర్స్ కోసం ఆల్రెడీ వేస్తున్నారండి. అలాగే రాడ్ బెండింగ్ కూడా చేసుకుంటున్నారు పక్కన. ఈ సైట్లో చూసుకుంటే మనకి కాంక్రీట్ కూడా పోస్తున్నారండి. చూడొచ్చు, ఆ మిషన్ ఆ బారుగా కనిపిస్తుంది కదండి, ఆ యంత్రంలోంచి అయితే మనకి కాంక్రీట్ అనేది డైరెక్ట్గా పిల్లర్స్లోకి అయితే పోస్తారండి. అలాగే చూడొచ్చు, చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి పనులు అయితే. పిల్లర్స్ పనులు కూడా చేసేస్తున్నారు అప్పుడే. ఇది చూడొచ్చు, మిషన్తో పాటు మనకి పిల్లర్స్ కోసం దింపే రాడ్స్ని అయితే తీసుకెళ్తున్నారు ఫౌండేషన్ కోసం. మీరు ఇది మొత్తం చూసుకోవచ్చు. అలాగే చూసుకుంటే మనకి వెనకమాలే ఉన్నాయండి, సైట్లోంచి కరెంట్ పోల్, కరెంట్ లైన్స్ అయితే వెళ్తున్నాయి అన్నమాట. అవి మరి తీయాల్సి వచ్చిద్ది. మీరు చూడొచ్చు, ఇదే కరెంటు పోలు లైన్గా మనకి సైట్లో ఉందండి ఒక మూల. ఆ మూల మరి అదైతే తొలగిస్తారు. అలాగే చూసుకుంటే అదిగోండి, సౌండ్ కూడా విన్నారు కదండి, భూమి అయితే బాగా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది. అలాగే ఎంత లోపలికి వేసిందో కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ చాలా లోపలికి దింపుతున్నారండి. అంటే కొంచెం పటిష్టంగా, స్ట్రాంగ్గా, దృఢంగా కడదామనే సంకల్పంతో కడుతున్నారేమో అనుకుంటున్నా నేను. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, సైట్లో అప్పుడే పునాదులు పనులని మొదలైనవి. చాలా స్పీడ్గా చేస్తున్నారండి పనులు అయితే. ఒకసారి ముందు వైపుకి కూడా వెళ్ళి చూపిస్తా మీకు. ఇక్కడ కూడా కొత్తగా మెటీరియల్ కూడా ఏదో తీసుకొచ్చారు, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. చూసి మొత్తం ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూసి వీడియో మొత్తం చివరి వరకు అయితే చూడండి, మధ్యలోనే ఆపేస్తున్నారు. కొంచెం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఆ వెనకమాల చూసుకుంటే అది నిడ్ ఇన్స్టిట్యూట్ అండి. అది అలాగే గెజిటెడ్ బిల్డింగ్స్. ఇటువైపు చూసుకుంటే విటి యూనివర్సిటీ, ఆ ఇంకా వెనకమాల చూసుకుంటే ఎస్ఆర్ఎం. ఇది మొత్తం మంచి క్యాపిటల్స్లో సెంటర్ అండి. ఇది వచ్చేసి ఇల్లు కడుతుంది వచ్చేసి. ఇటువైపు చూసుకుంటే హైకోర్టు, అలాగే ముందు వైపు చూసుకుంటే ఐకానిక్ టవర్స్, అటువైపు చూసుకుంటే అది ఏపీసీఐడిఏ బిల్డింగ్, సీడ్ యాక్సిస్ రోడ్డు. ఇది వచ్చేసి మెయిన్గా మధ్యలో అయితే ఉండిద్ది. ఇదిగోండి, మనమైతే కొంచెం ముందుకు వచ్చాము చూడటానికి. చూడొచ్చు, ఆ చివర పిల్లర్స్ కోసం రెడీ చేశారు, లోపల పునాదులు వేయడం కోసం. అలాగే లోపల పనులు కూడా చూడొచ్చు, ఎంత స్పీడ్గా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి, సైట్లో కరెక్ట్గా చూడొచ్చు, కరెంట్ పోల్ అనేది వచ్చింది, అది మారుస్తారు.
నేను ప్రతిరోజు ఇస్తానే ఉంటానండి అప్డేట్స్. అమరావతిలో పనులు అనేవి చూసుకో, మీరే చూడొచ్చు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. నేను ప్రతి ఒక్క అప్డేటు రోజు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది చూసి మీరు ఒక సపోర్ట్ అయితే చేయండి. ఒకసారి మనం ముందు వైపుకి వెళ్ళి చూద్దాం. అలాగే అక్కడ రెడీమిక్స్ వెహికల్ కూడా ఉంది చూడొచ్చు లోపల. ఈ రాడ్స్ కూడా చూడొచ్చు ఎన్ని తీసుకొచ్చారో, చాలా రాడ్స్ అయితే తీసుకొచ్చారు ముందు. ఇదిగోండి, ఇది పిల్లర్స్ వేసే మిషన్ అనమాట. ఇక్కడ అయితే మూల వైపు అయితే వేస్తున్నారు పిల్లరు, చూడొచ్చు మీరు. అలాగే మనకి ఇక్కడే బోర్ వేసారండి ఇప్పుడే మూల. అదిగోండి పిల్లర్స్ కోసం అయితే సిమెంట్ అనేది వేస్తున్నారు లోపల. అది పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. మనం మొన్న చూసిన దానికి ఈరోజు చూసిన దానికి అయితే చాలా మార్పు వచ్చింది. మొన్న చూస్తున్నప్పుడు అయితే పిల్లర్స్ కోసం తవ్వుతున్నారు, ఈరోజు చూసుకుంటే అసలు డైరెక్ట్ పిల్లర్సే వేసేస్తున్నారు అనమాట. పనులు అనుకున్న దానికన్నా వేగంగా జరుగుతున్నాయండి. అలాగే చూసుకుంటే మే రెండో తారీఖుకి మనకైతే సభ ఉంది కదండి, దానికి హాజరవుతారు, చాలా భారీ ఎత్తున జనాలు వస్తారు. మళ్ళా మన సీఎం గారి ఇంటిని కూడా చూడటానికైతే వస్తారు కదండి, వాళ్ళ కోసం కూడా మొత్తం అనేది రెడీ చేస్తున్నారు. ఇలాగా సైట్కి చుట్టూరు లైట్స్ అయితే వేస్తున్నారండి. ఒకసారి మీరు ఇటువైపు కూడా చూడొచ్చు, ఇలాగా దీనికి లైట్స్ అయితే కడుతున్నారు అనమాట. అలాగే లైటింగ్స్ వేసే బండి కూడా వచ్చింది చూడొచ్చు. చాలా వరకు అమరావతిలో పనులు చూడటానికి చాలా మంది అయితే ఆసక్తి చూపిస్తారండి. ఆ రోజు అయితే తెలిసిందే, చాలా మంది జనాలు అయితే వస్తారు. వచ్చిన వాళ్ళు మరి అమరావతి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చూస్తారు కదండి. అలాగే ఇది కూడా ఆ సభా ప్రాంగణం కూడా చూసుకుంటే మనకి అమరావతి మిడిల్లో అయితే ఉందండి. ఈ పనులన్నీ గవర్నమెంట్ ఆఫీసర్స్, బిల్డింగ్స్, అధికారులు బంగళాలు, యూనివర్సిటీలు ఇవన్నీ కనిపించే విధంగా ఉండిద్ది అనమాట. ఆ ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మీరు, బ్యాక్ సైడే కనిపిస్తుంది. మనం ఆల్రెడీ అటువైపు నుంచి వీడియో చేసాం కదండి.
ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది ఫ్రెండ్స్ మన సీఎం గారి ఇంటి దగ్గర జరుగుతున్న పనులు, దాని వేగం అయితే. ఇదిగోండి, ఈ ఇంటికి ఈ రోడ్డుకి చుట్టూరు ఇలాగ లైట్లు అయితే బిగిస్తున్నారు మొత్తం. ఇలాగా స్టాండ్స్ అయితే వేసారండి. ఇవి మనకి తెలుసు కదండి, పెద్ద పెద్ద లైట్లు ఉంటాయి కదా, వాటిని బిగించడం కోసం. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటిని చూడటానికి వస్తారు కదండి ఆ రోజు జనాలు, వాళ్ళకి ఏ విధమైన ఆటంకం కలగకూడదని లైట్లు, అలాగే మంచి మంచిగా మొత్తం రోడ్లు మొత్తం క్లీన్ చేయడం మొత్తం చేస్తున్నారు అనమాట. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching friends.